Sir sir sir
Sir okay thank you sir. Okay thank you sir.
ఏ ఇంజనా
సార్ కొంచెం ముందుకు సార్.
ఓ ఐఎన్పిఆర్ అన్న మొత్తం నీదే వస్తుంది.
సార్ ఇక్కడ సార్, ఒక్కసారి సార్ ఇక్కడ. సార్ ఒక్క నిమిషం ఇక్కడ ఉండండి సార్, ఒక ఫోటో తీసుకుంటాం. అంటే అంటే అమ్మ ఒక్క నిమిషం అమ్మ. సార్ సార్ నారాయణ సార్ ముందు రండి సార్.
అన్న
కొంచెం వెనకకు వస్తే మనకు అందరు మంచిగా వస్తుంది.
అంజన్న లీడ్ వస్తుంది.
పొన్నం సార్ ఇది ఏ నీళ్ళు ఆయన ఆగరా వచ్చింది ఆయన కోసం. మధ్యలో ఆయన వెనక పెట్టిండ్రు
చేతులు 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 అయిపోయి
వా
సార్ కొంచెం వెడల్పు ఉండండి సార్, దూరం ఉండండి.
సార్ ఒకసారా.
అదే శరత్ నీకు ఎవరు వెనక పెట్టుకో.
ఏయ్ క్రాంతి కెమెరా సార్ సార్ కనబడుతుంటే ఉండదు సార్. అది thank you thank you sir.
అరే గంట కొట్టే గంట కొట్టే వద్దాం సార్.
ముందుకు
అరే
వెనక పెట్టాము ముఖం వెనక.
నా ఫోన్ నా ఫోన్ వెనక పెట్టా, నా ఫోన్ వెనక పెట్టానా? ఫోన్ వెనక పెట్టు కొంచెం. అన్నకి ఫోన్ వెళ్తా అన్న, దూరదర్శన్ అన్న మీదే. పౌచు
మన అన్న కొంచెం వెనక పెట్టు.
మీరు కూడా సార్ సార్ సార్
నాకు ఈ ఫోన్ ఏందన్న?
సార్ ఉండాలి,
Hello, check one. Hello, check one, two, three, check. Check test one, two. Hello, hello.
చలో నడవాలి బ్రదర్, పండి పండి ప్లీజ్, నడవాలి స్పీడ్ అప్.
అక్కడ అడవి ప్రాంతం ఏరియా కాబట్టి అటు నుంచి భద్రాచలం పోవడానికి కానీ అన్ని మండలాలకు సౌకర్యం ఉంటుందని ఆర్టీసీ డిపో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకరన్న గారు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మినీ డిపోస్ కూడా శాంక్షన్ చేసినందుకు ఇవ్వాలని వారికి ధన్యవాదాలు. మేడారం జాతరలో దాదాపుగా ఎన్నో సంవత్సరాల నుంచి జాతర వచ్చినప్పుడే మనం డిపో బస్సు సౌకర్యాలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈసారి తప్పకుండా రెగ్యులర్గా బస్సులు రావడానికి సౌకర్యం ఇవ్వాలని గౌరవనీయ మన ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ప్రతి ఒక్క డెవలప్మెంట్కు ప్రజెంటేషన్ ఇస్తూ గవర్నమెంట్ వెంట పనిలో భాగంగా నిమగ్నమైన సీతక్క గారికి, మా అదేవిధంగా మోహన్ లాల్ అన్నగారికి ఆర్అండ్బి రోడ్లు ఇక్కడ దాదాపుగా రెండు మూడు పెద్ద రోడ్లు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మా కలెక్టర్ గారు కూడా ప్రతి ఒక్క పనిలో నిమగ్నమై ప్రతిసారి ఇక్కడే ఉంటూ ఎస్పీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ గారు కానీ అందరూ కూడా గౌరవనీయుల ముఖ్యమంత్రి వచ్చినప్పుడు వారి ఎంట సౌకర్యాలు ఆర్టీసీ చేస్తూనే ఉన్నారు. ఆర్టీసీకి చెప్పినా కదా, ఎన్నిసార్లు చెప్పాలి ఆర్టీసీలో?
Women and child welfare, Shri Balaram Naik గారు ఎంపీ మహబూబాబాద్,
డాక్టర్ సీతక్క గారు, మరి వారు తర్వాత సారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, తర్వాత R T C vice chairman and managing director గారు, అదేవిధంగా వేదిక నలించిన పెద్దలందరికీ కూడా ఈ ప్రోగ్రాం గురించి మరి ఈ బస్ స్టేషన్ గురించి.
శ్రీమతి భారతి గారు ములుగు సర్పంచ్, అందరికీ కూడా ఆర్టీసీ అధికారులకు, వేదిక ముందు ముందున్నటువంటి మహిళా భక్తులకు ఫ్రీగా ఎటువంటి ఛార్జెస్ లేకుండా మహాలక్ష్మి స్కీమ్ కింద వారిని తీసుకురావడం జరుగుతుంది. ఇంతే కాకుండా ఈ యొక్క బస్ స్టేషన్లో యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ నాలుగు వేల బస్సులకి సరిపడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. యాభై క్యూ లైన్లు ఎట్ ఏ టైము ఇరవై వేల మంది క్యూలో టెంపుల్ వరకు వెళ్ళే వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క మేడారంలో అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రధానంగా ఆర్టీసీకి ఆర్టీసీ బస్సులు ఎవరైతే వస్తారో వాళ్ళు త్వరగా within half an hour to one hour లోపల టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసే అవకాశం ఉంటుంది. అందుకోసం ఈ యొక్క మీ ద్వారా అందరూ కూడా ప్రజలు ఆర్టీసీని వినియోగించవలసిందిగా మేము కోరుతున్నాము. సో దాంతోపాటే బస్ స్టేషన్లో ప్రయాణికులకు సదుపాయాలు, మంచినీళ్ళు కానీ లేకపోతే టాయిలెట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని పర్యవేక్షించడానికి మా యొక్క ఆర్టీసీకి సంబంధించినటువంటి ఈడీలు, తర్వాత మిగతా ఆఫీసర్స్ దాదాపు రెండు వందల మందిని ఇక్కడే క్యాంప్ చేయడం జరుగుతుంది. దాంతోపాటే పదివేల నాలుగు వందల నలభై ఒకటి అయిన పదివేల ఐదు వందల మంది ఆర్టీసీ సిబ్బంది ఈ యొక్క స్పెషల్ ఆపరేషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు. దాదాపు ఏడు వేల మంది డ్రైవర్స్ ఇందులో ఉంటారు. అందరూ కూడా మంచి శిక్షణతోటి, మంచి బ్రీఫింగ్ తోటి అందరినీ కూడా తర్ఫీదు ఇవ్వడం జరిగింది. ప్రయాణికుల్ని సురక్షితంగా గమ్యం చేర్పించడం, చక్కటి దర్శనం కల్పించడం అనేది ఒక లక్ష్యంగా ఆర్టీసీ ఈ సంవత్సరం ఏర్పాటు చేస్తుంది. ఈ సందర్భంగా ఈ యొక్క ఆర్టీసీ ప్రాంగణాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, గౌరవ మంత్రివర్యులు శ్రీమతి సీతక్క గారికి, మిగతా అందరు ఆఫీసర్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందస్తుగానే దాదాపుగా అన్ని పనులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి అత్యధికంగా బస్సులు కూడా ఈ ప్రాంతానికి పోయిన జాతర నుంచి ఉచిత బస్సులు ఉండడంతో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత బస్సులలో కూడా ఎక్కువ మంది మహిళా భక్తులు అనేది రావడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి బస్సులను కూడా ఇక్కడ దాకా ఫ్రీగా ఇవ్వాలని ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులోనే మరి ఆలోచనతోటి మా మంత్రి గారు ప్రభాకర్ అన్న గారు అందజేయడం జరిగింది బస్సులు. ఈసారి కూడా అత్యధికంగా బస్సులను ఏర్పాటు చేసి వారు స్వయంగా వచ్చి ఈ ప్రాంగణాన్ని పరిశీలించడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ములుగులో మరి అవసరం ఉంటుందో అక్కడే పెట్టాలని ఏటు నాగారంలో పెడితే ఈ మొత్తం అటవీ ప్రాంతానికి, అటు భద్రాచలానికి, అటు ఛత్తీస్గఢ్ కానీ ఇటు మొత్తం అందరికి ఉపయోగపడుతుంది. ములుగులోనే పెడితే బస్సులన్నీ ములుగు వరకే వచ్చి ఆగిపోతాయి. కానీ గోవిందరావుపేట, తాడవాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, అటు వాజేడు, వెంకటాపురం, అటు భద్రాచలం ఇవన్నీ కూడా కవర్ కావాలంటే ఏటు నాగారమే బెటర్ అని నేను చెప్పడంతో మా గౌరవనీయ మంత్రులు మరి మా పొన్నమన్న గారు అక్కడ ఏటు నాగారానికే బస్ డిపో ఇచ్చినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పటికే రెండు మూడు మండలాల్లో మంగపేట కానీ మరి ములుగు కానీ మినీ బస్ స్టేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి యొక్క సహకారంతో భవిష్యత్తులో మరి బీసీ వెల్ఫేర్ నుంచి కూడా ఇంకా ఫండ్స్ తీసుకొని ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే సంకల్పాన్ని, బలాన్ని మరి శాంక్షన్ ఇచ్చే మరి మంచి శక్తిని ఆ సమ్మక్క సారలమ్మ మా అన్నగారికి ప్రసాదించాలని మరి ఆ సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజులను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. కొద్దిగా హడావిడి ప్రోగ్రాంతో అందరినీ మనము ఇక్కడ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇన్ఫర్మేషన్ కొద్దిగా లేటుగా అందింది కాబట్టి మీరు తప్పకుండా మళ్ళీ జాతరకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే జాతర వరకు పర్మనెంట్గా షెడ్స్ వాస్తవానికి వేస్తున్నాము, అవి వృధా అయిపోతున్నాయి కోట్ల రూపాయలు. అట్లా కాకుండా ఒక్కొక్క షెడ్ ఇప్పుడు మనం అక్కడ క్యూ లైన్ వేస్తూ ఉన్నాం. మన పంచాయతీరాజ్ శాఖ నుంచి క్యూ లైన్స్ వేసినప్పుడు షెడ్స్ వేస్తూ ఉన్నాం. మరి తక్కువ ఖర్చుతో పర్మనెంట్గా అంతకుముందు కూడా అక్కడ భక్తులు రావడానికి తడకలు వేసేది ముంగట, ఆ భక్తులన్నీ ఉండడ ఉండరు ఉండడానికి క్యూ లైన్ల కోసం. ఆ తడకలు కిందకు ఉండేది. పాపం ఎవరైనా విఐపి వచ్చి ఒక పది నిమిషాలు ఆగినా లేదన్నా ఏదన్నా ఇబ్బందితో ఆగినా ఆ తడకలు కిందకుంటే లోపలికి గాలి రాదు, ఏదన్నా నిప్పురవ్వ అంటుకుంటే మొత్తం ఆగమైపోతాం అని మంచి మండల స్థాయి, జిల్లా నియోజకవర్గ స్థాయి, జి జిల్లా స్థాయికి వచ్చినా కూడా బస్ స్టాండ్ పెద్దది లేక ఇబ్బంది పడుతుంటే అడగగానే మరి దాదాపుగా ఐదు కోట్లతో బస్ స్టాండ్ కూడా ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా బస్ డిపో కూడా ఏడు కోట్లతోటి ఏటూ నాగారంలో మరి అదైతే ఓ ముప్పై సంవత్సరాల వివాదంగా ఉండే, అక్కడ ఇటు మా మాజీ మంత్రి అటొక మరి అధికారి అన్నట్టుగా ఇద్దరి మధ్య లీడర్ల మధ్య పంచాయతీ ఉండి రెండు ప్రాంతాలు డివైడ్గా ఉంటే మరి చాలామంది సీతక్క ములుగులనే పెట్టుకుంటుంది.
ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ కాంప్లెక్స్లు కానీ, ఆర్టీసీ పరంగా బస్సుల యొక్క ప్రయాణికులకు ఏ విధంగా సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి అంశం మీద ఈరోజు ఇక్కడికి వచ్చి క్యూ లైన్లు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న గౌరవనీయులు స్థానిక శాసనసభ్యురాలు గౌరవ మంత్రి సీతక్క గారికి, సోదరుడు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి, special chief secretary T R and B Vikas Raju గారికి, ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ నాగిరెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఆర్అండ్బి ఈఎన్సీ గారికి, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్కు, ఈ మేడారం సర్పంచ్, మార్కెట్ చైర్మన్, ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి రవాణా శాఖ తరఫున ఆర్టీసీ బస్సులన్నీ ఉత్తర తెలంగాణ, హైదరాబాద్తో సహా అన్ని ప్రాంతాలు యాభై ఒక్క కేంద్రాల నుంచి దాదాపు నాలుగు వేల బస్సులను ప్రణాళిక చేయడం జరిగింది. రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇంకా బస్సుల సంఖ్య పెంచాల్సి వస్తే కూడా ఆర్టీసీ సన్నద్ధంగా ఉంది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా యథావిధిగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లో ఏ విధంగానైతే మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కలుగజేసినామో, జాతర సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలు మహిళలందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి కూడా ఉచితంగానే ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అక్కడ ప్రజలకు ఎక్కడానికి ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా అక్కడ స్థానికంగా ఇదే విధంగా చిన్న స్థాయిలో మరి క్యూ లైన్లు కానీ, షెల్టర్లు కానీ, ప్రయాణికులను అన్ని రకాల సౌకర్యాలు అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్తో సహా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా మేడారం జాతరలో ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయమని చెప్పి తెలంగాణ ప్రభుత్వ పక్షాన కోరుతా ఉన్నాం. సొంత వాహనాలు వస్తే చాలా దూరం ఆగుతారు, నడవాలి, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆర్టీసీ బస్సులో వస్తే గద్దెలకు దగ్గరగా బస్సుల్లో రావడానికి అవకాశం ఉంది. తప్పకుండా మీ సేఫ్టీకి సంబంధించి కూడా ఆర్టీసీలో చాలా యాక్సిడెంటల్ రేట్స్ చాలా తక్కువ, రక్షణ ఎక్కువ. కాబట్టి ఆర్టీసీ బస్సులను ఉపయోగించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మా రవాణా శాఖ ఎప్పటికీ అప్రమత్తంగా ఉంటుంది. కానీ మెకానైజేషన్ సంబంధించి ఎక్కడైనా బస్సు ఏదైనా డిస్పోజ్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాం. But without district administration support అది చేయలేం. కాబట్టి తప్పకుండా ట్రాఫిక్ జామ్ కాకుండా ఉండాలంటే ఎక్కడైనా బస్సు ఫెయిల్ అయినా ఏదైనా ఇబ్బంది వెళ్తే వెంటనే తగిన విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పోలీస్ శాఖ పిల్లలు తప్పిపోకుండా ఒక ఈరోజు చిల్డ్రన్ ట్రాకింగ్ మానిటరింగ్ సిస్టమ్ అని ఏర్పాటు చేసినారు. ఇది పదకొండు బస్ స్టాండ్లల్లా పిల్లలు బస్సు ఎక్కేటప్పుడే దీని వాళ్ళ యొక్క పేరు, మొబైల్ నెంబర్ నమోదు చేసినట్టయితే పిల్లల చేతికి కనుకొచ్చినప్పుడు తప్పిపోతే వెంటనే ట్రాక్ చేసేటువంటి ఒక ఫెసిలిటీ కూడా ఈసారి పోలీస్ శాఖ, రవాణా శాఖకు సంబంధించిన అన్ని ఆర్టీసీ ప్రాంతాల్లో చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా పిల్లల్ని జాతరకు తీసుకొచ్చి తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా ఈ ట్యాగ్ కట్టుకునేటువంటి ఒక ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే తప్పిపోరు, కానీ ఎక్కడైనా అటువంటి జరిగితే వాళ్ళ వెంటనే ఎక్కడున్నా కూడా దొరకబట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ట్రాక్ పిల్లల జాతరకు తీసుకొచ్చే ప్రతి తల్లిదండ్రి మీకు అందుబాటులో ఉన్న పోలీసుని కానీ ఆర్టీసీని కానీ అడిగి ఈ ట్రాక్ తీసుకోవాల్సిందే నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ప్రభుత్వం.
కెమెరాలు మధ్యలో ఎట్లా పోయి ఒకసారి పెట్టుకోవాలి సేమ్. ఆర్టిస్ట్ సార్ కొంచెం ముందు అన్న జర్ర వెనక.